హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు Debora కిచెన్లో ఏం చేయబోతున్నామంటే, పొయ్యి అంటబెట్టకుండా నూనెతో పని లేకుండా ఒక మంచి పచ్చడి నేను చేస్తున్నాను. ఈ పచ్చడి అయితే పొలం పచ్చడి అంటారు. ఊర్లలో అయితే ఊర్ల పల్లెటూర్లలో వాళ్ళు పొలం పచ్చడి అంటారు. ఇది పొలాలలో రొట్టె మీద పెట్టుకొని అన్నంలో వేసుకొని తింటారనమాట. ఈ పచ్చడి చాలా బాగుంటుంది. మనకు నూనెతో పని లేకుండా మనకి స్టవ్ వంట పెట్టుడు, మనం వేయించుడు ఇవన్నీ ఏం లేవన్నమాట. ఇవన్నీ అయితే ఒక మామిడికాయ, జీలకర్ర, మనము ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ, పచ్చిమిర్చి, గుప్పెడంత కొత్తిమీర, ఎర్రకారం అన్నీ కలిసి మనమైతే ఈరోజైతే రోటిలో ఇవన్నీ అయితే మనం పొలం పచ్చడి అయితే దంచుతున్నాం. పొలం రోటి తొక్కు అనమాట. ఇది పొలం రోటి తొక్కు చాలా బాగుంటుంది. ఓకేనా? ఇప్పుడైతే ఒక మామిడికాయ తీసుకున్నా, ఒక 10-12 పచ్చిమిరపకాయలు తీసుకున్నా, ఒక ఉల్లిగడ్డ, కొంచెం జీలకర్ర ఇవన్నీ తీసుకున్నా. మనం ఇవన్నీ అయితే నీళ్ళల్లో వేసేసి మంచిగా అయితే శుభ్రంగా అయితే కడుక్కోవాలి. ఇవైతే నేనైతే మంచిగా నీళ్ళలో అయితే శుభ్రంగా కడిగేసినాను. కొత్తిమీరలో ఉసుకే గిట్ల ఉంటుంది, మంచిగా కడుక్కోవాలి. ఇప్పుడు ఏంటంటే మన మామిడికాయ ఉంది కదా, ఈ మామిడికాయ సీజన్ లేకున్నా కూడా మామిడికాయలు వస్తున్నాయి. మనకు నోటికి రుచికి కావాలంటే ఇలా చేసుకోవచ్చు. మామిడికాయలు ఎప్పుడైనా దొరుకుతున్నాయి మనకు. లోకల్ మామిడికాయలు అని కాదు, ప్రతి ఒక్క సీజన్లో దొరకని కాయ దొరుకుతుంది, దొరకని పండు దొరుకుతుంది. అట్లా పంటలు పండిస్తారు. ఇది పునాస మామిడికాయ అంటారు. ఆ మామిడికాయ అయితే నేను మార్కెట్లో తీసుకొచ్చినాను. ఇప్పుడైతే మామిడికాయ అయితే కోసి పచ్చళ్ళు చేసి పెట్టుకున్నాను. మనం ఉల్లిగడ్డ కూడా ఇట్లా మంచిగా మీద బొడ్డు అవి తీసేసి ఇవి పాయలు పాయలుగా మనం ఇట్లా తీసేసుకోవాలి. ఉల్లిగడ్డ కట్ చేసుకొని పచ్చిమిరపకాయలు ఇవన్నీ మనం తొడిమెలు అయితే ఒలిచేసుకోవాలి. నా వీడియో మాత్రం చివరి వరకు చూడండి. చూసిన వారు లైక్ చేయండి. లైక్ మాత్రం అస్సలు కొడతలేరు. అసలు లైక్ కొట్టాలని మీకు మనసు అసలు ఎందుకు? నా వీడియోలు బాగుంటలేవా ఏంటా మరి? కానీ మీరైతే లైక్ అయితే కొడతలేరు. నా వీడియోకి అయితే లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ ఇంకొకరికి వెళ్తుందన్నమాట నా వీడియో. కొత్తిమీర కూడా కొంచెం మధ్యలో నుంచి ఇట్లా కట్ చేసి పెట్టుకుంటున్నా. పచ్చిమిరపకాయలు కూడా తొడిమెలు ఒలిచేసి పెట్టుకున్నాను. ఎర్ర కారం చూపెట్టలేదు, ఒక చెంచా అంత ఎర్ర కారం కూడా వేసుకుందాం మనం. కానీ చాలా బాగుంటుంది. రోజు మనం చికెన్లు, మటన్లు, చేపలు అన్నీ ఎన్నెన్నో రకరకాలు ఆ నూనెతో నెయ్యిలో దేవిని అన్నీ తింటాం. నూనెలో మొత్తం మునిచినే తింటాం. వారానికి ఒకసారి ఇలా తినాలి. ఎందుకంటే మన హెల్త్ బాగుండాలంటే ఇవన్నీ ఇట్లా చేసుకొని తినాలి. ఇప్పుడు రోటిలో నేనైతే నీళ్ళు పోసి రోలు కూడా శుభ్రంగా కడుక్కుంటున్నాను. రోలు ఉన్నవారు రోట్లో నూరుకోండి, రోలు లేని వాళ్ళు మిక్సీలో వేసేసుకోండి. కానీ మిక్సీలో మాత్రం మెత్తగా వేసుకోకండి. మెల్లమెల్లగా ఇట్లా అదేంది కొంచెం ఇట్లా అనుకుంటూ కొద్ది కొద్దిగా బరుకు బరుకుగా పట్టుకోవాలి పచ్చడి. అప్పుడే మామిడికాయలు అవన్నీ ఏంటంటే మనకు కొంచెం పంటి కింద వస్తుంటే రుచిగా ఉంటుంది తింటుంటే.
నేను అన్నము ఏంటంటే అన్నము వండలేదు, అన్నం వండితే మాత్రం అన్నంలో చూపిస్తుంటే, కానీ జొన్న రొట్టె ఉంది, జొన్న రొట్టె మీద పెట్టుకొని తింటా అని చెప్పి నేను చేసుకున్నాను. కానీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, నిజం చెప్తున్నా కదా. మనం ఆ నూనెతో చేసినవి తింటున్నాము, బయట తిండి టైం లేక బయటకైనా తెచ్చుకొని బుక్ చేసుకొని చాలామంది తిని హెల్త్ అనేది చాలా మందికి హెల్త్ ప్రాబ్లం అయితే చాలా వస్తుంది. వెనకట వాళ్ళు ఇలాంటి పచ్చళ్ళు ఇలాంటివి తిని వాళ్ళు డబ్బు లేకున్నా కూడా వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నారు ఆ కాలంలో. ఈ కాలంలోనేమో డబ్బున్నా కూడా మనకు అన్ని రోగాలే అనమాట. ఎందుకంటే భయంకరమైన రోగాలు అసలు చెప్పలేకుండా మనుషులైతే పిట్టలు రాలిపోయిన రాలిపోతుండ్రు రోగాలతోటి. ఏ ఇంట్లో చూడు రోగం లేని మనిషి అనేవాడే లేడు అనమాట. ప్రతి ఇంట్లో మందులు తినే వాళ్ళే ఉన్నారు. ఎక్కడ చూడు రోగాలు రోగాలు రోగాలు. కానీ కొంచెం మనం హెల్త్ కాపాడుకోవాలి. ఇట్లాంటి ఫుడ్ కూడా ఇట్లాంటివి రెసిపీ చేసుకొని ఇలాంటి పచ్చళ్ళు చేసుకొని నూనె లేకుండా అప్పుడప్పుడు మనం తింటే కూడా మనకు ఆరోగ్యం కూడా బాగుంటుంది. మన తాతలు నానమ్మలు ఆ కాలంలో నూనెతో తినకపోదురు, వాళ్ళు ఎచ్చి పచ్చి తిని నడక నడిచిండ్రు కాబట్టి వాళ్ళు కొన్ని సంవత్సరాలు బతికిండ్రు. ఇప్పటి వాళ్ళు ఏడా ఒక 50-60 సంవత్సరాలు కూడా వస్తలేదు, 30 సంవత్సరాలు 40 సంవత్సరాలకే ఖతం టికెట్ పెట్టేసుకుని వెళ్ళిపోతుండ్రు. అట్లుందనమాట. మనం ఆ రోగాలకు అనేది మనము అవకాశం ఇవ్వకుండా ఇట్లా కొన్ని ఎర్రకారం అయితే వేస్తున్నాను నేను. మామిడికాయ పచ్చళ్ళు ఇవన్నీ మొత్తం దంచేసుకొని ఎర్రకారం వేసేసుకొని రుచికి తగ్గినంత ఉప్పు కూడా వేసుకుంటున్నాను నేను. దొడ్డుప్పు ఉంటే దొడ్డుప్పు వేసుకోండి, నేను ఏంటంటే పింక్ సాల్ట్ ఉంది కాబట్టి వేసుకున్నాను. దొడ్డుప్పు అయితే ఇంకా చాలా బాగుంటుంది, దొడ్డుప్పు వేసుకోవాలి. ఇట్లాంటి దాంట్లో దొడ్డుప్పు వేసుకొని పచ్చడి నూరుకుంటే చాలా బాగుంటుంది. ఇలా అయితే మొత్తం అయితే నేనైతే ఇలా మొత్తం ఇట్లా నూరేసుకుంటున్నాను. ఒకవేళ మనకు పచ్చిమిరపకాయలు వద్దు అనుకుంటే ఎండు మిరపకాయలు మీకు దంచే ఓపిక ఉంటే మాత్రం ఎండు మిరపకాయలు వేసి కూడా చేసుకోవచ్చు. కారము ఎండుమిర్చి వద్దు, మేము ముట్టి మిరపకాయలతో చేసుకుంటామంటే ఇంకా చాలా బాగా టేస్ట్ ఉంటుంది. కానీ ఇదేంటంటే మనం అన్నం తినేటప్పుడు కొంచెం అంత నెయ్యి బొట్టు వేసుకొని తినాలి, చిన్నపిల్లలు కూడా పెట్టాలి, బాగుంటుంది. మన పిల్లలు కూడా మనం అలవాటు చేయాలి ఇవి. మన పిల్లలకు ఆనాటివి మనం పిల్లలు కూడా జ్ఞాపకం చేసి అప్పుడప్పుడు రోట్లో నూరి వాళ్ళకి అలవాటు చేయాలి. మన పిల్లలకు పాత పద్ధతులు అనేది చూపించాలి. వాళ్ళకి తెలియదు కదా, మన పిల్లలకు తెలియదు రోట్లో ఎలా నూరుకోవాలి ఏం చేయాలని. అన్నీ మన పిల్లలకు నేర్పిస్తే మన పద్ధతులు మన పిల్లలు కూడా ఫాలో అవుతారు అనమాట, వాళ్ళు కూడా హెల్తీగా ఉంటారు. ఇప్పుడైతే రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నేను వేరే కటోరలో అయితే పెట్టేస్తున్నాను. ఇంతే, చాలా ఈజీగా, ఎంత అంటే అంత ఈజీగా ఇది మనం పొలాలలోకి వెళ్ళినప్పుడు గట్ల మీద కూర్చొని తింటారు కదా, వాళ్ళు ఇలాంటి పచ్చళ్ళు చేసుకొని తింటారు. మనం కూడా కొన్ని అలవాటు చేసుకోవాలి, అప్పుడప్పుడు మనం తింటూ ఉండాలి. ఇలా నేనైతే రోట్ల నుంచి మొత్తం అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు కటోరలు వేసేసి పెట్టేసినాను చూడండి. ఇలా దగ్గర నుంచి కూడా చూడండి ఎంత బాగుంది. నిజంగా ఫ్రెండ్స్, ఇలాంటి హెల్తీ ఫుడ్ తినండి, హెల్తీగా ఉండండి.